నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఘనంగా మన్యం దొర అల్లూరి 127వ జయంతి వేడుకలు. అల్లూరి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించిన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పట్టణంలో మన్యం దొర అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు క్షత్రియ సేవా సమితి మణుగూరు అధ్యక్షులు పిన్నమరాజు నరసింహరాజు సరస్వతి స్టీల్స్ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మన్యం దొరను స్మరించుకుంటూ పట్టణంలో ఏర్పాటు చేసిన అల్లూరి సీతారామరాజు కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. క్షత్రియ సేవా సమితి సభ్యులతో కలిసి అల్లూరి సీతారామరాజు కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు ధైర్యాన్ని, స్ఫూర్తిని కొనియాడారు. యావత్ భారతావనికి అల్లూరి స్ఫూర్తిదాయకంగా నిలిచారని, మన్యం వీరుడు, తెలుగు జాతి యుగ పురుషుడు అల్లూరి అంటూ కీర్తించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాఘవరెడ్డి, డీఎస్పీ రవీందర్ రెడ్డి, సిఐ సతీష్ కుమార్, క్షత్రియ సేవా సమితి మణుగూరు అధ్యక్షులు పిన్నమరాజు నరసింహరాజు, Saraswati steels working president Datla Vijay Kumar Raju, secretary Dantuluri Ramaraju, కోశాధికారి భూపతిరాజు నరసింహమూర్తిరాజు తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7 TV news reporter Karam Nagendrababu.
మన్యం గిరిజనుల బిడ్డలను పిల్లులను పులులుగా చేసి మన్యంలో మాల అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
కొంచెం కొంచెం sir. Yes, okay, thank you sir.
127వ జయంతి సందర్భంగా మణుగూరు పట్టణంలో క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు బండారుగూడెం మెయిన్ సెంటర్లో అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం అనేది ఈ టౌన్కే ఇవాళ కల వచ్చింది. ఏజెన్సీ ప్రాంతం, ఏజెన్సీలో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని మరి వారు ఏర్పాటు చేసుకున్న సందర్భంలో దీనికి పూర్తి బాధ్యత వహించినటువంటి మణుగూరు పట్టణంలో ఉన్నటువంటి క్షత్రియ సేవా సమితి బాధ్యులందరికీ నేను పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అల్లూరి సీతారామరాజు గురించి మనకు తెలియంది కాదు. చిన్న వయసులోనే మరి ఇవాళ విశాఖపట్నంలో జన్మించి, పాండ్రంగి అనే గ్రామంలో జన్మించి, మరి ఆనాడు ఉన్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని, బ్రిటిష్ ప్రభుత్వంలో ఆనాడు అన్ని రకాలుగా మరి వాళ్ళ ఆ ప్రాంతంలో మన్యం ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీలని ఇబ్బందులు పెడుతున్నటువంటి సందర్భంలో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారు మరి ఒక ఎలుగులాగా, చైతన్య దీప్తిలాగా తయారయ్యి ఏజెన్సీ ప్రాంతంలో బ్రిటిష్ పాలకుల యొక్క ఆగడాలను, అరాచకాలను అరికట్టాలనే ఉద్దేశంతో, ఆదివాసీ సమాజాన్ని కాపాడాలనే లక్ష్యంతో మరి యుద్ధం యొక్క విలువలు నేర్చుకొని విద్యను అభ్యసించి ఆదివాసీల్ని మరి ఇల్లు విద్య నైపుణ్యత నేర్పించి ఆనాడు అల్లూరి సీతారామరాజు గారికి మరి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ గా పనిచేసినటువంటి గంటం దొర, మల్లు దొర, ఇంకా కొంతమంది ఇల్లు విద్యలో నైపుణ్యత నేర్పించి పక్కన పెట్టుకొని ఏజెన్సీ గుడాల్లో బ్రిటిష్ పాలకుల యొక్క అరాచకాలను అరికట్టే దాంట్లో మరి అల్లూరి సీతారామరాజు గారు సాగించిన పోరాటం చరిత్ర ఈ భారత జాతి ప్రపంచం ఎప్పటికి కూడా మర్చిపోదు. మరి అటువంటి గిరిజనుల్ని కాపాడినటువంటి గొప్ప వ్యక్తి, మరి పోరాట వీరుడు అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని మనం ఈ ప్రాంతంలో ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో అల్లూరి సీతారామరాజు గారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా న్యాయం జరిగే విధంగా ఆ స్ఫూర్తితో మీరు గెలిపించినటువంటి మీ ఎమ్మెల్యేగా, మీ కుటుంబంలో సభ్యుడిగా క్షత్రియ సేవా సమితి వారికి ఏదైనా అవసరం ఉంటే 100కి 100% నేను మీ ఎమ్మెల్యేగా చేసి పెడతానని చెప్పేసి ఇవాళ అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా మాట ఇస్తా ఉన్నా.